హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో 90 కిడ్స్ కాలం నాటి పాకం పుట్నాల పట్టి ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. చాలా మంచి రెసిపీ అనమాట.
మీ
అందరికీ గుర్తుందో లేదో కానీ స్కూల్ డేస్లో ఉన్నప్పుడు చిన్న బండి మీద పెట్టుకుని అమ్మేవాళ్ళండి. 5 రూపీస్కి 10 రూపీస్కి ఇంత ఇంత బూందీ పొట్లం లాగా కట్టించేవాళ్ళు అనమాట. చాలా టేస్ట్గా ఉండేది.
అంతే.
టేస్టీగా ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పుట్నాల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే, బరువు తగ్గాలనుకున్నా ఇందులో ఉండే ఫైబరు, ప్రోటీన్ మన పిల్లలకి కానీ మనకి కానీ చాలా మంచిదండి. ఇలా చేసుకుని రోజుకి ఒక కప్పు తినడం వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్గా కూడా పెట్టుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు పుట్నాలు తీసుకున్నానండి. ఈ పుట్నాలు మరీ వేయించుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. కొంచెం వేడి తగిలితే సరిపోతుంది. ఇలా కొంచెం పంటి కింద వేసుకుంటే క్రిస్పీగా అనిపించినప్పుడు ఇవి తీసేసి మీరు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక పావు కప్పు వరకు నువ్వులు తీసుకోండి. నువ్వులు కూడా కొంచెం చిటపట్లాడేంత వరకు వేయించేసి అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అవి చల్లారేంత వరకు ఉంచేసుకోండి. ఇవి కంప్లీట్గా చల్లారిపోవాలండి, అప్పుడే మనకి క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకుని మీరు ఏ కప్పుతో పుట్నాలు తీసుకున్నారో ఆ కప్పు కొలతతో కప్పున్నర బెల్లం వరకు తీసుకోండి. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే 2 కప్పుల వరకు మీరు తీసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఏమైనా గడ్డలు ఉంటాయి వడకట్టేసుకోండి. ఇలా ఒక మందపాటి కడాయిలోకి వడకట్టేసుకుని పాకం వచ్చేంత వరకు మనం తిప్పుకుంటూ ఉండాలండి. ఈలోపు పాకం వస్తూ ఉంటుందండి. మనం ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఒక బటర్ పేపర్ ఉంచేసుకుని నెయ్యి లేదా నూనె రాసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మన పాకం ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. మనకి పాకం వచ్చిందో లేదో ఎలా తెలుస్తుందంటే, మీరు ఒక గిన్నెలో మంచినీళ్ళు వేసేసుకొని కొంచెం బెల్లం పాకం వేసుకోండి. అది మనకి ఉండకొచ్చేయాలన్నమాట. అది ఉండకొస్తేనే మనకి పాకం వచ్చినట్టు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా వేసినప్పుడు అటు ఇటు వెళ్లకుండా ఒక్క దగ్గరే ఉండిపోవాలి. ఇలా గడ్డలా కట్టుకుని మనం చేత్తో విరిపినప్పుడు ఇలా విరిగిపోవాలండి. టక్ టక్ అని సౌండ్ వస్తే మనకి అంతే పర్ఫెక్ట్ పాకం వచ్చేసినట్టే. ఇలా విరిగిపోవాలన్నమాట. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పుట్నాలు నువ్వులు కూడా ఇందులో వేసేసుకోండి. ఇక్కడ నుంచి ప్రాసెస్ మాత్రం చాలా స్పీడ్గా అయిపోవాలండి, లేదంటే మనకి పాకం గడ్డ కట్టేసి అసలు తిప్పడానికి కూడా వీలు పడదనమాట. ఈ పుట్నాలు పాకంలో మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు chikki చేసుకున్నట్లయితే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను ఇక్కడ మిఠాయి చేసుకుంటున్నాను కాబట్టి పుట్నాలకి పట్టే వరకు మనం గరిటెతో తిప్పుకుంటూ ఉంటే మనకి ఇలా మిఠాయిలా వచ్చేస్తుంది అనమాట.
ఈ పాకమంతా.
అప్పుడు ఒక ప్లేట్లో వేసేసుకుని ఇది చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి లేదంటే ఒక డబ్బాలోకి వేసేసుకుని రోజుకి ఒక కప్పు తినడం వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అండి. పిల్లలకి స్నాక్గా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఇంకా చాలా హెల్దీ కూడా, చక్కగా వచ్చాయి కదూ. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.